మేడి చెట్టు దగ్గరకు వెళ్ళి మేడి చెట్టు మొదట్లో పసుపు కుంకుమ వేసి, మేడి చెట్టు దగ్గర పుష్పాలుంచి అక్షింతలు వేసి, మేడి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడొత్తులేసి దీపం పెట్టి, మేడి చెట్టు కొమ్మకి ఒక పసుపు రంగు వస్త్రం కట్టాలి. ఎల్లో కలర్ క్లాత్ మేడి చెట్టు కొమ్మకు కట్టాలి. ఎల్లో కలర్ క్లాత్ లేదనుకోండి, పసుపు దారం తీసుకొని వెళ్ళండి. పసుపు దారాన్ని మేడి చెట్టు కొమ్మకి 3 వరుసలు చుట్టాలి. ఆ తర్వాత మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ శ్రీదత్త శరణం మమ అనుకోండి. శ్రీదత్త శరణం మమ, శ్రీదత్త శరణం మమ ఈ మంత్రం అనుకుంటూ పసుపు దారము లేదా పసుపు వస్త్రము కొమ్మ కట్టాక 3 సార్లు ప్రదక్షిణలు చేయండి. ఆ మేడి చెట్టు దగ్గరే ఎవరికైనా పండ్లు దానం ఇవ్వండి. ఇలా చేస్తే శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి బయటపడచ్చు. అలాగే మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి తిథికి దత్తాత్రేయ